అందరికీ నమస్కారం సంవత్సరం ఆగస్టు మాసం ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశస్యలతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గానీ శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారు క్రమంగా విజయ సిద్ధి ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సూచనలతో ముందుకు సాగుతారు అనుకున్నది సాధించే వరకు పట్టు వదలవద్దు స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు వివాదాలకు దూరంగా ఉంటారు పెద్దలు సూచించినటువంటి మార్గంలో ముందుకు సాగుతారు దైవ బలం ఏర్పడుతుంది అభిష్టాల నెరవేరణం మీ యొక్క రంగాలలో మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు అదేవిధంగా బంగారు భవిష్యత్తుకు పునాదులు వేస్తారు తోటి వారిని కలుపు కలుపుకుని పోవటం చాలా మంచిది ఆరోగ్యం సహకరిస్తుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు శ్రమ ఫలిస్తుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు అదృష్ట యోగాలు ఏర్పడిన ఆశించినటువంటి ఫలితాలు ఏర్పడిన సకాలంలో పనులు పూర్తి చేస్తారు మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకడుతారు ఉద్యోగంలో పరిపూర్ణ బలం ఏర్పడుతుంది ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది అనుకున్న శత్రువులపై నైతిక విజయాన్ని సాధిస్తారు సందర్భానుసారంగా ముందుకు సాగుతారు సాధించాలనే తప్పన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది అనుకూలంగా ముందుకు సాగుతారు ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతారు పట్టుదలతో ఖరీ ఏర్పడుతుంది మనోబలంతో లక్ష్యాలను చేరుకుంటారు మీ యొక్క లభిస్తాయి చంచల స్వభావాన్ని రానియవద్దు అదేవిధంగా సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆత్మబలంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు ఆనందంగా పనిచేస్తారు సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా ప్రత్యర్థులు మిత్రులుగా మారి ధన సహాయాన్ని అందిస్తారు చేపట్టినటువంటి పనులు చక్కగా పూర్తి చేస్తారు నిరుద్యోగులకు పరిచయాలు ఏర్పడడం ఇంటా బయట మాటకు విలువ పెరుగుతుంది వృత్తి వ్యాపారంలో చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి ఉద్యోగాలలో ఇబ్బందులను అధిగమిస్తారు గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు స్థిరాస్తి ఒప్పందాలు అనుకూలిస్తాయి గృహమున బంధుమిత్రులతో సఖ్యత వ్యవహరిస్తారు ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది ఉద్యోగాల్లో నూతన ప్రోత్సాహకాలు అందిన గృహ నిర్మాణ విషయంలో ఆలోచనలు కార్యరూపం దాల్చిన పెద్దలతో పరిచయాలు ఏర్పడిన ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది పాతమిత్రులు కలియక ఆనందాన్ని కలిగిస్తుంది వ్యాపారం అనుకూలంగా సాగిన ఉద్యోగాలలో అదనపు పని నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వ్యాపారంలో ప్రోత్సాహ ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు వ్యాపారాన్ని విస్తరిస్తారు వ్యాపారంలో లాభాలను అందుకుంటారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అదేవిధంగా అనుకున్నదాన్ని సాధించి పెద్దల సలహాలతో ముందుకు సాగుతారు